bethalakathalu. ముగ్గురు పెండ్లి కొడుకులు. పట్టు విడువని vikramarkudu మళ్ళీ చెట్టు వద్దకు వెళ్ళి దానిపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, ఎంత చెప్పినా నీవు ఈ శ్రమ మానకుండా ఉన్నావు. నీ పట్టుదల నిజంగా సాటిలేనిది. కనీసం నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఒక కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు ఉజ్జయిని నగరాన్ని పుణ్యసేనుడు అనే రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన వద్ద ఒక బ్రాహ్మడు మంత్రిగా ఉండేవాడు. ఆయన పేరు హరిస్వామి. ఈ హరిస్వామి చాలా సజ్జనుడేగాక రాచకార్యాలలో సమర్థుడు కూడాను. హరిస్వామికి దేవస్వామి అనే కొడుకు, సోమప్రభ అనే కూతురు ఉండేవారు. దేవస్వామి తండ్రికి తగిన కొడుకు, చాలా బుద్ధిమంతుడు. ఇక సోమప్రభ భూలోక రంభ అని చెప్పవచ్చును. సోమప్రభకు యవ్వనం వచ్చాక తల్లిదండ్రులు ఆమె వివాహం గురించి ఆలోచించసాగారు. తాను అసాధారణ సౌందర్యవతిని అన్న ఉద్దేశంతో సోమప్రభ ఎవరినో ఒకరిని పెళ్లాడటం ఇష్టం లేక మహాశూరుడు, మహాజ్ఞానో, మహావిజ్ఞానో అయితే తప్ప తనకు పెళ్లి చేయవద్దని తల్లికి చెప్పి ఆ సంగతి తన అన్నకు తండ్రికి కూడా చెప్పించింది. ఈ షరతుకు అందరూ సమ్మతించారు. ఇంతలో ఒక దక్షిణ దేశపు రాజు ఉజ్జయినిపైకి దండెత్తి వచ్చాడు. పుణ్యసేన మహారాజు ఆ శత్రురాజుతో సంధి రాయబారం జరపటానికి నిశ్చయించి తన రాయబారిగా వెళ్ళమని హరిస్వామిని పంపాడు. హరిస్వామి దక్షిణ దేశానికి వెళ్ళి తాను వచ్చిన పని పూర్తి చేశాడు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణ యువకుడు హరిస్వామి వద్దకు వచ్చి, అయ్యా, మీ కుమార్తె గొప్ప సౌందర్యవతి అని విన్నాను. ఆమెను నాకిచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. దానికి హరిస్వామి, నాయనా, నా కూతుర్ని చేసుకునేవాడు గొప్ప శూరుడైనా కావాలి, జ్ఞాని అయినా కావాలి, విజ్ఞాని అయినా కావాలి. నీవు ఏ తరగతి కిందికి వస్తావు అని అడిగాడు. నేను విజ్ఞానిని అన్నాడు ఆ యువకుడు. ఏది నీ విజ్ఞానం కొంచెం ప్రదర్శించు అన్నాడు హరిస్వామి. ఆ యువకుడు తన విజ్ఞానంతో ఒక విమానం తయారు చేసి ఉన్నాడు. అతను హరిస్వామిని అందులో ఎక్కించుకొని ఆకాశ మార్గాన లోకాలన్నీ తిప్పి తెచ్చాడు. బేష్, నీవు మా అమ్మాయికి తగినవాడివే. ఇంకొక వారములో ఉజ్జయినికి రా. ఆనాడు పెళ్లికి మంచి ముహూర్తం ఉన్నది. నీకు మా అమ్మాయిని ఇచ్చి చేస్తాను అని హరిస్వామి ఆ యువకుడికి మాట ఇచ్చాడు. ఇది జరిగిన సమయంలోనే ఉజ్జయినిలో మరొక బ్రాహ్మణ యువకుడు హరిస్వామి కొడుకైన దేవస్వామి వద్దకు వచ్చి, నాకు మీ చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేస్తారా అని అడిగాడు.
దేవస్వామి అతనితో, గొప్ప శూరుడో జ్ఞానో విజ్ఞానో అయితే తప్ప మా చెల్లెలు పెళ్లాడదు, నీవు దేని కిందికి వస్తావు అని అడిగాడు. నేను సమస్త శస్త్ర అస్త్ర విద్యలలోనూ ఆరితేరిన శూరుణ్ణి అంటూ ఆ యువకుడు తన విద్యా పాటవాన్ని దేవస్వామికి ప్రదర్శించి చూపాడు. దేవస్వామి తృప్తిపడి అతనితో, ఇంకొక వారానికి మంచి ముహూర్తం ఉన్నది, ఆ రోజున మా ఇంటికి వచ్చినట్లయితే నీకు మా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఆ రోజునే హరిస్వామి భార్య వద్దకు మరొక బ్రాహ్మణ యువకుడు వచ్చి, అమ్మా, మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. ఆమె కూడా అతనితో తన కుమార్తెకు గల నియమం తెలిపి, నాయనా, నీవు శూరుడివా, జ్ఞానివా, విజ్ఞానివా అని అడిగింది. నేను జ్ఞానిని, ఈ క్షణాన ఎక్కడ ఏమి జరుగుతున్నది నేను తెలుసుకోగలను అన్నాడు ఆ యువకుడు. ఆ సంగతి రుజువు చేయటానికి అతను కొన్ని దృష్టాంతరాలు చూపాడు. సోమప్రభ తల్లి తృప్తిపడి అతనితో, నాయన, సరిగ్గా ఒక వారానికి మంచి ముహూర్తం ఉన్నది, ఆనాడు మా ఇంటికి వచ్చావంటే నీకు మా అమ్మాయినిచ్చి చేస్తా అని చెప్పింది. ఈ విధంగా హరిస్వామి, దేవస్వామి, అతని తల్లి ఒకరికి తెలియకుండా ఒకరు సోమప్రభకు ముగ్గురు వరుళ్లను ఏర్పాటు చేశారు. హరిస్వామి ఇంటికి తిరిగి వచ్చి తాను ఒక సంబంధానికి మాట ఇచ్చానని చెప్పగానే మిగిలిన ఇద్దరు తాము కూడా అలాగే చేశామని బయటపెట్టారు. ఈ చిక్కు నుంచి ఎలా బయటపడటమా అని వారు చింతించసాగారు. వారం తిరిగింది, ముహూర్తం రోజు వచ్చింది. ముగ్గురు పెళ్లి కొడుకులు హరిస్వామి ఇంటికి వచ్చారు. ఈ సమస్య ఎలా పరిష్కరించడమా అనుకుంటూ ఉండగా సోమప్రభ కాస్త మాయమైంది. ఆమె కోసం ఎన్నో చోట్ల వెతికారు. ఎంత వెతికినా ఆమె జాడ తెలియరాలేదు. అప్పుడు పెళ్లి కొడుకులలో జ్ఞాని అయిన వాణ్ణి హరిస్వామి, ఓ జ్ఞాని, నీకు నిజంగా జ్ఞానమే ఉంటే నా కూతురు ఏమైందో చెప్పు అని అడిగాడు. వింధ్యారణ్యంలో ఉండే ధూమశికుడు అనే రాక్షసుడు మీ కుమార్తెను ఎత్తుకుపోయాడు. ఆమె ఇప్పుడు వాడి ఇంటనే ఉన్నది అని జ్ఞాని చెప్పాడు. అయ్యయ్యో, ఎక్కడి వింధ్యారణ్యము, అక్కడికి ఎలా వెళ్ళటము, వెళ్ళితే మట్టుకు దాన్ని రాక్షసుడి బారి నుండి తప్పించి ముహూర్తానికి పెళ్లి చేయటం ఎట్లా అని హరిస్వామి మొత్తుకున్నాడు. మీరేమీ విచారించకండి, మనమందరము ఒక్క క్షణంలో మీ అమ్మాయి ఉన్న చోటికి వెళ్ళటానికి నా విమానం ఉన్నది అన్నాడు విజ్ఞానిగా ఉన్న పెళ్లి కొడుకు. అతని విమానంలో అందరూ ఎక్కారు. సమస్త శస్త్ర అస్త్రాలతో శూరుడు కూడా ఎక్కాడు. క్షణంలో విమానం వింధ్యారణ్యం చేరుకొని ధూమశిఖుడి ఇంట ముందు వాలింది. అందరూ విమానం నుంచి దిగారు. ధూమశిఖుడు కారాలు మిరియాలు నూరుతూ వారిపైకి వచ్చాడు. శూరుడు తన అస్త్ర శస్త్ర నైపుణ్యమంతా ప్రయోగించి ఆ రాక్షసుడితో పోరాడి చివరకు ఒక అర్ధచంద్ర బాణంతో వాడి మెడ తెగవేశాడు. తర్వాత అందరూ కలిసి సోమప్రభను తీసుకుని విమానంలో బయలుదేరి హరిస్వామి ఇంటికి తిరిగి వచ్చారు.
ముహూర్తం సమీపిస్తున్నది. కానీ సోమప్రభను నేను పెళ్లాడతానంటే నేను అంటూ ముగ్గురు పెండ్లి కొడుకులు హరిస్వామి ముందు తయారైనారు. సోమప్రభ ఎక్కడ ఉన్నది నేను చెప్పకపోతే మీకు ఆమె ఎట్లా దక్కేది? నేనే ఆమెను పెళ్లాడాలి అన్నాడు జ్ఞాని. ఆమె ఎక్కడ ఉంటే మాత్రం నా విమానం లేకపోతే ఆమెను రక్షించటానికి అవకాశం ఎక్కడిది? నేనే ఆమెను పెళ్లాడాలి అన్నాడు విజ్ఞాని. రాక్షసుణ్ణి చంపి ఆమెను రక్షించిన వాణ్ణి నేను ఉండగా మరొకరు ఆమెను ఎట్లా పెళ్లాడతారు అన్నాడు శూరుడు. వీరి వాదనలో ఎవరిది ఎక్కువ బలమైన వాదమో తెలియక హరిస్వామి తికమకపడ్డాడు. bethaludu ఈ కథ చెప్పి, రాజా, ఆ ముగ్గురు పెళ్లి కొడుకులలోనూ సోమప్రభను పెళ్లాడటానికి ఎక్కువ అర్హత గలవాడు ఎవడు? శూరుడా, జ్ఞాన, విజ్ఞాన? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బ్రద్దలవుతుంది అన్నాడు. దానికి vikramarkudu, సోమప్రభను పెళ్లాడటానికి నిజంగా అర్హుడు శూరుడే. అతడే తన ప్రాణాలను ఒడ్డి రాక్షసుడితో పోరి ఆమెను రక్షించాడు. జ్ఞానిగాని విజ్ఞానిగాని అతనికి సహాయకులు మాత్రమే అవుతారు. జ్ఞానము విజ్ఞానము సాధనాలే గాని పరమార్థం ఎన్నడూ కావు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.